Welcome to K R Engineering and Career Guidance YouTube channel. చాలామంది పేరెంట్స్ ఇప్పుడు ఏంటంటే మా పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేయించాలి, ప్రధానంగా ఎలాంటి బ్రాంచులు ఎన్నుకోవాలి అనే విషయం పట్ల చాలామంది పేరెంట్స్ కొంత ఆందోళన చెందుతున్నారు. మరి కేఆర్ గైడెన్స్ యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా చూస్తున్న ఆస్పిరెంట్స్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, ఈ యొక్క వీడియోస్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే మీలాంటి ఆస్పిరెంట్స్కి చేరుతుంది కాబట్టి ఎక్కువ మంది లైక్ చేయవలసిందిగా కూడా కోరుతూ ఉన్నాను. కేఆర్ గైడెన్స్ పర్సనల్ మెంటర్షిప్ తీసుకోండి. ఇది తీసుకోవడం ద్వారా మీకు కౌన్సిలింగ్ సమయంలో జోసాలో కానీ, ఎంసెట్లో కానీ, ప్రైవేట్ యూనివర్సిటీ కౌన్సిలింగ్లో కానీ మీకు పూర్తిగా ఫేస్ టు ఫేస్ కౌన్సిలింగ్ ఇస్తూ మీ అభిరుచికి తగిన బ్రాంచ్ను ఎంపిక చేస్తూ మెజారిటీ కాలేజీల్లో ఏవైతే టాప్ కాలేజీలు ఉన్నాయో వాటిని సూచిస్తూ మీ ర్యాంక్ ప్రకారం ఒక టాప్ ప్రయారిటీ ఆర్డర్ తయారు చేసి మీకు అందించడం జరుగుతుంది. దాని ద్వారా మీరు ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు మంచి సీట్లు పొందే అవకాశం ఉంది. లాస్ట్ టూ త్రీ ఇయర్స్గా ఎంతోమంది విద్యార్థులు మన కేఆర్ గైడెన్స్ ద్వారా ఆప్షన్స్ పెట్టుకొని మంచి సీట్లు పొందగలిగారు. ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కోరడం జరుగుతుంది. మరి ఈరోజు మనకు డిస్కషన్ ఏంటంటే, చాలామంది సిఎస్సి బ్రాంచ్ ఇప్పుడంతా సాఫ్ట్వేర్ అనేది తగ్గుతుంది, రష్యన్ ఉంది, మరి సిఎస్సి బ్రాంచ్ తీసుకోవాలా లేదా వేరే బ్రాంచెస్ వైపు వెళ్ళాలా అనే విషయంపై చాలామంది పేరెంట్స్, స్టూడెంట్స్ కొంత తర్జన భర్జన పడడం జరుగుతూ ఉంది. దీనిపై కొంత క్లారిటీ ఇవ్వదలుచుకున్నాం. మరి ప్రధానంగా ఇప్పుడు కొంత సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించిన ఉద్యోగాలు తగ్గుతున్న మాట వాస్తవమే. గత వన్ టూ ఇయర్స్ నుంచి కూడా కొంత తగ్గుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా మనం ఆశించినంత ప్లేస్మెంట్స్ రాలేదు. దీనికి వివిధ కారణాలు ఉండవచ్చు. ఇటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎఫెక్ట్ కావచ్చు, లేదా చాలా పరిణామాలు మనకు ఉండవచ్చు. మరి అలాంటిది ఈ రెస్ట్ అనేది ఎక్కువ కాలం కొనసాగుతుందా లేదా భవిష్యత్తులో కూడా సిఎస్సి చేసిన వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయా అనే దానిపై మనం చర్చించినప్పుడు, ఇప్పుడు ఉన్న బ్రాంచ్లో వేరే బ్రాంచ్లకు సిఎస్సి బ్రాంచ్కు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే, సిఎస్సి బ్రాంచ్ అంటే విద్యార్థులకు చాలా ఇష్టమైన బ్రాంచ్. ఎందుకంటే వారు ఎప్పుడూ ల్యాబ్లో స్పెండ్ చేస్తారు మరియు సాఫ్ట్వేర్ అంటే కొంత ఇష్టమైన జాబ్ కాబట్టి మెజారిటీ విద్యార్థులు సిఎస్సి బ్రాంచ్ వైపు చూస్తున్నారు. మరి సిఎస్సి బ్రాంచ్ తీసుకోవడం ద్వారానే సాఫ్ట్వేర్లో చేరవచ్చా, మరి వేరే బ్రాంచ్లు కూడా తీసుకుంటే సాఫ్ట్వేర్లో చేరే అవకాశం ఉందా అని ఆ రకంగా చూసినప్పుడు మిగతా బ్రాంచ్లు కూడా తీసుకోవచ్చు. కాకపోతే మీకు సబ్జెక్టు పరంగా చూసినా, ఇటు సిజీ పరంగా, సిజిపిఏ పరంగా చూసినా సిఎస్సి అనేది కొంత ఈజీగా ఉంటుంది కాబట్టి మెజారిటీ విద్యార్థులు సిఎస్సి వైపు చూజ్ చేసుకుంటున్నారు. మరి ఈ యొక్క రెసిషన్ అనేది ఎక్కువ కాలం కొనసాగదు కాబట్టి మీరు ఇప్పటికి కూడా సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెసే ముందుగా ఎన్నుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అవకాశాలు ఎక్కువగా మాత్రం దీంట్లోనే ఉంటాయి. మరి ఈసీ లేదా triple E, civil, mechanical బ్రాంచ్లు కూడా మంచివే. మీకు మంచి టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో మీరు ఎలాంటి బ్రాంచ్లు తీసుకున్నా మీరు బయట అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ లేదా వివిధ కోడింగ్ నేర్చుకొని మీరు కూడా సాఫ్ట్వేర్ రంగంలోకి రావచ్చు. పెద్ద టెన్షన్ ఏం లేదు. కాకపోతే అవకాశాలు మాత్రం ఇప్పటికీ సిఎస్సి లేదా సిఎస్సి అనుబంధ బ్రాంచ్లకు ఏఐఎంఎల్ కావచ్చు, డాటా సైన్స్ కావచ్చు, లేదా సైబర్ సెక్యూరిటీ కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఇలాంటి బ్రాంచ్లకి అవకాశం ఉంది. సిఎస్బి కావచ్చు. కాబట్టి మీరు అంటే ఎక్కువ మంది విద్యార్థులు, స్టూడెంట్స్ ఇప్పటికీ సిఎస్సి వైపే చూస్తున్నప్పటికీ కొంతమంది కొంత భయాందోళనకు గురై ప్లేస్మెంట్స్ రావడం లేదు, మరి ఎలా ఉంటుందో అని చెప్పేసి, అంటే అందరూ సిఎస్సి వైపు వస్తే కొంత కాంపిటీషన్ పెరిగి ఇంతకుముందు గతంలో వచ్చిన ప్యాకేజెస్ ఆ రేంజ్లో ప్యాకేజెస్ అయితే రాకపోవచ్చు. కానీ విద్యార్థులు ఒక మంచి స్కిల్స్ నేర్చుకొని, మంచి కోడింగ్పై పూర్తి అవగాహన పొంది, కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకొని మంచి సీజీపీఏ సంపాదించడం ద్వారా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేసిన విద్యార్థులకు భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయనే చెప్తాను. కాబట్టి మెజారిటీ విద్యార్థులు సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ వైపే ప్రస్తుతం ఉన్న పరిణామాల ప్రకారం మొగ్గు చూపాల్సిన అవసరం ఉంది. ఇవి ఖచ్చితంగా మీకు వచ్చే అవకాశం లేకపోతే మీకు అంటే ఇక్కడ రెండు బ్యాలెన్సింగ్గా చూసుకోవాలి మనం. ఇటు కాలేజు అటు బ్రాంచ్ని బ్యాలెన్సింగ్ చూసుకోవాల్సిన అవసరం ఉంది. మంచి కాలేజ్ దొరికినప్పుడు ఆ కాలేజీలో మీకు ఈసీ, త్రిబుల్ ఈ, మెకానికల్ లాంటి బ్రాంచ్లకు, సివిల్ బ్రాంచ్లకు కూడా వేరే వెళ్ళవచ్చు. మరి ఎన్ఐటీస్, ఐఐటీస్ వంటి దానిలో ఏ బ్రాంచ్ జాయిన్ అయినా మనకు పెద్దగా ఎఫెక్ట్ ఏముండదు, ఎందుకంటే అది బ్రాండ్ ఇన్స్టిట్యూషన్ కాబట్టి. కాబట్టి మిగతా బ్రాంచ్లు కూడా ఓన్లీ సాఫ్ట్వేర్ సైడ్ వీళ్ళే వస్తున్నారు సార్ అంటే ఈసీ, త్రిబుల్ ఈ ఇది నేర్చుకున్న వాళ్ళు కూడా బయట ఎన్నో అప్డేటెడ్ కోర్సెస్, లాంగ్వేజెస్, కోడింగ్ నేర్చుకొని వారు కూడా ఇటువైపు రావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఓన్లీ సిఎస్సి వాళ్ళే కాకుండా ఇతర బ్రాంచ్ వాళ్ళు కూడా, బ్రాంచ్లకు చెందిన విద్యార్థులు కూడా సిఎస్సి వైపు రావచ్చు. మామూలుగా కామన్ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు కొంత అప్డేటెడ్ కోర్సు నేర్చుకొని, కోడింగ్ నేర్చుకొని సిఎస్సి వైపు వస్తున్నారు. మరి అలాంటి కోర్సులు నేర్పించే ఇన్స్టిట్యూషన్స్ కూడా మనకు రాష్ట్రంలో చాలా ఉన్నాయి. అందులో ప్రధానంగా నెక్స్ట్ వేవ్ లాంటి ఇన్స్టిట్యూషన్ ఉంది. కాబట్టి మీరు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏ బ్రాంచ్ తీసుకున్నా కాలేజ్ మంచిదైతే ఓకే, కానీ ప్రధానంగా మీకు అవకాశం ఉంటే మాత్రం సిఎస్సి, సిఎస్సి అప్లికేషన్ బ్రాంచెస్కే ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి కేఆర్ గైడెన్స్ సూచిస్తుంది. అందరికీ మరొకసారి ధన్యవాదాలు.